హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీర్తోని మంచి బిర్యానీ రెసిపీ అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కార్తీక మాసంలోని నాన్ వెజ్ అనేది అస్సలు తినం కదా, చాలామంది అలా తినకుండా ఉంటారు. అలాంటి వాళ్ళు, ఈ బిర్యానీ ఇష్టపడే వాళ్ళు ఇలా పన్నీర్తోని బిర్యానీ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే నాన్ వెజ్కి మించిన టేస్ట్తో అదే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ నాన్ వెజ్ తిన్నట్లే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరు కూడా ఈ విధంగా ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి. దీనికోసం నేనైతే ఒక అర కేజీ వరకు హెరిటేజ్ పన్నీర్ అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే పన్నీర్ అది తీసుకోవచ్చు. ఈ పన్నీర్ని తీసి ఫ్రిడ్జ్లో నుంచి 2 గంటల పాటు బయట ఉంచాలి. నేను కావాల్సిన మసాలాలు అయితే చూపిస్తున్నాను. 4-5 బిర్యానీ ఆకులు అయితే తీసుకున్నాను కదా. బిర్యానీ ఆకులు మరీ ఎక్కువ వేసారనుకోండి చేదు వచ్చేస్తుంది. సో సరిపడా అయితేనే తీసుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి అయితే పెట్టుకున్నాను. దాంట్లోని ఒక 15 వరకు లవంగాలు, 2-3 స్టార్ అనిస్ని అయితే వేసాను. ఇది ముక్కలుగా అయిపోయింది కాబట్టి 2-3 అని చెప్పానండి. నేను 2 వరకు స్టార్ అనిస్ని వేసాను. ఆ తర్వాత కొద్దిగా జాపత్రి, అలానే యాలుక్కాయలు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క అలా అన్నీ వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసి ఒకసారి బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్ వచ్చిన తర్వాత దీంట్లోని కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. ఇదంతా ఫ్రై అయిపోయి ఇక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారటానికి పక్కనైతే పెట్టేశాను. ఇటు సైడ్ పన్నీర్ అయితే చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా పన్నీర్ సాఫ్ట్గా ఉన్నప్పుడు మాత్రమే కట్ చేసుకోండి, మంచిగా క్యూబ్స్ లాగా వస్తాయి. ఇలా పన్నీర్ మొత్తాన్ని కూడా ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత నెమ్మదిగా అడ్డంగా కూడా కట్ చేసుకోండి. మంచి పీసెస్ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పీసెస్ని అయితే కట్ చేసుకోండి. గట్టిగా ఉన్నప్పుడు పన్నీర్ని కట్ చేశారనుకోండి, అది రాకపోగా పన్నీర్ అనేది మనం ఫ్రై చేసినప్పుడు అంత బాగా ఫ్రై అవ్వదన్నమాట, లోపల వాటర్ ఉండిపోయి. ఈ విధంగా పన్నీర్ అనేది మంచిగా కట్ చేశాను కదా, చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో పన్నీర్. ఇలా ఉండాలన్నమాట, ఈ సాఫ్ట్ టెక్స్చర్తోనే ఉండాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అది చిన్న మిక్సీ జార్లో వేసేసి మొత్తం కూడా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. దీంట్లోని మీ దగ్గర ధనియాలు మామూలుగా ఉన్నాయనుకోండి, ధనియాలు కూడా వేసి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకొని వేయించుకొని వేసుకోండి. ఇక్కడ నా దగ్గర ధనియాలు లేవు, సో ధనియాల పొడి వేసుకొని కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్. అలానే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాంట్లోని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఈ ఆయిల్లోని ఇప్పుడు పన్నీర్ పీసెస్ అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే పన్నీర్ పీసెస్ అనేవి కొద్దిగా ఆయిల్లో మనం వేయించామనుకోండి అడుగంటిపోతూ ఉంటాయి, మొత్తం ప్యాన్ కంటుకుపోయి అంత టేస్టీగా అనిపించదు. అయితే గట్టిగా అయిపోతాయి లేదా సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా ఫ్రై చేయటం వలన ఏంటంటే ఎక్కువ ఆయిల్లోని మంచిగా ఈవెన్గా ఫ్రై అయ్యి పైన ఏమో క్రిస్పీ లేయర్, లోపలేమో చాలా సాఫ్ట్గా ఉంటుంది తినేటప్పుడు. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఈ పన్నీర్ ముక్కలన్నిటిని తీసి పక్కనైతే ఉంచుకోండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదు, అలానే పన్నీర్ టెక్స్చర్ కూడా మారలేదు, భలే ఉంటుంది. దీన్ని పక్కన ఉంచేసాం కదా. ఇప్పుడు బియ్యం అయితే నానబెట్టుకుందాము. ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే అర లీటర్ లోటా ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాను. ఇక్కడ నేను కేజీన్నర రైస్కి అయితే చేస్తున్నానండి. ఇక్కడ 3 లోటాల వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకొని 2-3 సార్లు కడిగేసి కొద్దిగా వాటర్ పోసుకొని నానబెట్టుకుంటున్నాను. కొంచెం సేపు నానితే సరిపోతుంది, ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు సరిపోతుందండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, 5 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ ఆయిల్ నెయ్యి మంచిగా వేడైపోయిన తర్వాత దీంట్లోనే సన్నగా తరిగినటువంటి 2 మీడియం సైజు ఆనియన్స్ని, ఒక 10-12 పచ్చిమిర్చిని వేసుకోవాలి. దీంట్లో మనం కారం అనేది అస్సలు వేయం కాబట్టి ఈ విధంగా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇంకా ఘాటు తింటాము అనుకుంటే ఇక్కడ పెప్పర్ పౌడర్ అయితే వాడచ్చు, కానీ కారం అనేది అస్సలు వాడకండి. టేస్ట్ కూడా మారిపోతుంది, కలర్ మారిపోతుంది. ఇవంతా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేసేసుకుందాము. ఇలా పన్నీర్ ముక్కలకు కూడా ఉల్లిపాయ అనేది స్మెల్ అనేది మంచిగా పట్టేలాగా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఇక్కడ నాకైతే ఒక 3 పెద్ద టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టిందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన అనేది పోవాలి. ఎందుకు ఈ టైంలో వేసుకున్నానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా వేసుకుంటే అడుగంటిపోతూ ఉంటుంది కాబట్టి. ఇలా కాస్త పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్నాం కదా మసాలా, ఆ మసాలా మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోని ఫ్రెష్ పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగుని ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్లతో అయితే వేసుకోండి. మరీ ఎక్కువైతే వేసుకోవద్దు, ఇలా 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, 2-3 టేబుల్ స్పూన్లు పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇలా కాస్త మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని వేసేసుకొని చూస్తున్నారు కదా, ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒకసారి ఈ మసాలా మొత్తం రైస్కి పట్టేలాగా ఒక 2 లేదా 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఏంటంటే రైస్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. రైస్ తింటున్నప్పుడు కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ 3 గ్లాసుల బియ్యానికి కూడా నేను 6 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా తక్కువ తీసుకోవచ్చు, కాకపోతే నేను తీసుకున్న బియ్యం పాత బియ్యం కాబట్టి నేనైతే 6 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది, మా ఇంట్లో ఇష్టంగా తింటారు కాబట్టి.
ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసి ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. మనం మసాలా పొడిలో మాత్రమే ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ నేనైతే అన్నం పొడి పొడిగా రావడం కోసం నిమ్మరసం అయితే పిండుకుంటున్నానండి. నిమ్మరసం పిండుకుంటేనే అన్నం చక్కగా పొడి పొడిగా వస్తుంది. చాలా ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను నేను. ఆ తర్వాత ఉప్పు సాల్ట్ చూసుకున్న తర్వాత ఇలా ఉడుకు పట్టించుకున్న తర్వాత అంతా ఎగిరిపోయిన తర్వాత వాటర్ సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని పైనుంచి కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఇక నేను డ్రై ఫ్రూట్స్ అయితే నేతిలో వేయించుకున్నాను. సో ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటున్నాను. దీంట్లో కిస్మిస్, ఈ డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇవి వేసుకొని తింటే అసలు ముద్ద ముద్దకి తగులుతుంటే భలే ఉంటుందండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసాను, మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది. దీని కాంబినేషన్గా రైతాతో తినొచ్చు, షేర్వాతో తినొచ్చండి. షేర్వా ఈసారి ఎప్పుడన్నా ఒకసారి చూపిస్తాను నేను రెసిపీ చేసి, నేను ఎలా చేస్తాను అనేది. చూస్తున్నారు కదా, ఇలా ఒక 2-3 నిమిషాలు ఇలా ఉంచేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. అస్సలు అడుగంటదండి. అసలు రైస్ కూడా పొడి పొడిలాడుతూ భలే ఉంటుంది. పీస్ చూసారా, మనకి వాటర్లో చక్కగా ఉడికిపోయినా కూడా అదే టెక్స్చర్తో భలే ఉంటుంది. పైనంతా క్రిస్పీగా, లోపలంతా మెత్తగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లోని ఈ కార్తీక మాసంలోని తినాలి అనిపిస్తే ఇలా పన్నీర్తోని బిర్యానీ చేసుకోండి. అసలు నాన్ వెజ్ మించిన టేస్ట్తోని చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వండి. క్వాంటిటీని ఎక్కువ తక్కువ అనేది చూసుకొని దానికి సరిపడా మసాలాలు అయితే వేసుకోండి. మాకు తెలిసిన వాళ్ళకైతే పంపిస్తున్నాను నేనైతే. సో అందుకోసం వేడి వేడిగా అయితే ఇలా బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్తో తింటూ ఉంటే మధ్య మధ్యలో కిస్మిస్తోని చాలా బాగుంటుంది. ట్రై చేయండి.